Yanda caraña mi dá, ahora ya no para... Thank <laughs> you. dia బలగాలెందుకు ఏదైనా తప్పు చేస్తే కోర్టులు శిక్ష వేయాలి కోర్టులో విచారణ జరపాలి కోర్టు తిరిపించి కేసు కేసులు పెట్టి విచారణ జరపాలి కానీ ప్రాణాలు తెలిపేందుకు ఒకవైపు మీరుగా ఉన్నారు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ముందు చేస్తారు కానీ మావోలిస్టులు ప్రాణాలు పోతున్నా కూడా ఎందుకు ఉద్యోగం వైపే ప్రజల్లో తిలుస్తారు ప్రజలకు సరైనటువంటి పరిష్కారము చూపిస్తారు ప్రభుత్వాలు ఒక ప్రత్యాయంగా ఒక నమ్మకంగా ఒక విశ్వాసంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి Gracias.